పూరి జగన్నాథ మందిరంలో 3వ మెట్టు గురించి మీలో ఎంతమందికి తెలుసు? పూరి జగన్నాథ మందిరంలో మొత్తం 22 మెట్లు ఉన్నాయి. ఇక్కడ ప్రతి మెట్టుకు ఒక ప్రత్యేకత ఉంది. ఇక్కడున్న 3వ మెట్టు వెనకాల ఒక పెద్ద రహస్యం ఉంది. అదేంటో మీకు తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఇక్కడున్న నమ్మకం ఏంటంటే జగన్నాథుడి దర్శనం చేసుకుంటే మీ జీవితంలో ఎన్ని పాపాలు చేసినా సరే ఆ పాపాలు పోయి మీరు ముక్తులవుతారు. దీనివల్ల జనాలందరూ పాపాలు చేసి దాని ముక్తి కోసం జగన్నాథుడి దర్శనం చేసుకోవడానికి వస్తున్నారు. అప్పుడు ఇదంతా చూసిన యమధర్మరాజుకు కోపం వచ్చి జగన్నాథుడి దగ్గరకు వచ్చి ఇలా అంటాడు. జనాలందరూ జీవితంలో పాపాలు చేసి బుద్ధిమంతుల్లా మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని దర్శించుకొని నరకానికి రావాల్సిన వారు స్వర్గానికి వెళ్తున్నారు. దీనివల్ల నరకానికి వచ్చే వారి సంఖ్య తగ్గిపోతుంది. దీనికి మీరే ఒక ఉపాయం చెప్పండి స్వామి అంటాడు. అప్పుడు మీరు చెప్పేది నిజం అని భావించి ఒక ఉపాయం చెబుతాడు. మీరు మందిరంలో ముఖ్య ద్వారం ముందు ఉన్న 3వ మెట్టులో ఉండండి. దీనిని యమశిల అని పిలువబడుతుంది. ఎవరైతే నా దర్శనం తరువాత వాళ్ళ పాపాలు పోగొట్టుకొని వెళ్ళేటప్పుడు మీ మెట్టుపై కాలు పెట్టగానే వారు చేసిన పాపాలు వారికి వెనక్కి తిరిగి వస్తాయి అని చెబుతాడు. వీడియో నచ్చితే Jai jagannath అని కామెంట్ చేయండి.